Hi friends, welcome back to our channel. Hyundai 2025 సంవత్సరం ప్రారంభంలో తన సేల్స్ రిపోర్ట్ను విడుదల చేసింది. ఇందులో గత సంవత్సరం కార్ల విక్రయాల గణాంకాలను పేర్కొంది. కంపెనీ గతేడాది రికార్డు స్థాయి పనితీరును కొనసాగించింది. Hyundai ఇండియా దేశీయంగా 6,05,433 యూనిట్లను విక్రయించింది. ఈ అద్భుతమైన అమ్మకాలతో కంపెనీ భారతీయ ఆటోమోటివ్ పరిశ్రమలో మొదటి స్థానాన్ని సాధించింది. ఇది కాకుండా కంపెనీ మొత్తంగా 7,64,119 యూనిట్లను విదేశీ మార్కెట్లకు పంపించింది. కంపెనీకి అద్భుతమైన కస్టమర్ బేస్ అందించిన కార్లలో క్రెటా, వెన్యూ, వర్నా, ఎక్స్టర్ ఉన్నాయి. గత నెల గణాంకాలను పరిశీలిస్తే Hyundai మొత్తం 55,078 యూనిట్ల విక్రయాలను నమోదు చేసింది. ఇందులో దేశీయ మార్కెట్లో 42,208 యూనిట్లు విక్రయించగా, విదేశీ మార్కెట్కు 12,870 యూనిట్లు ఎగుమతయ్యాయి. పెద్ద విషయం ఏంటంటే Hyundai క్రెటా కంపెనీకి గేమ్ చేంజర్గా నిలిచింది. గతేడాది క్రెటా మొత్తం 1,86,919 యూనిట్లు అమ్ముడయ్యాయి. Hyundai క్రెటా అనేది కంపెనీ లాంచ్ చేసిన ఫేమస్ కారు. ఇది అత్యధికంగా అమ్ముడవుతున్న కారు. దీని బేస్ మోడల్ ఎక్స్ షోరూమ్ ధర 11 లక్షల నుంచి మొదలవుతుంది. టాప్ మోడల్ ఎక్స్ షోరూమ్ ధర 20.30 లక్షలుగా ఉంది. Hyundai క్రెటా మూడు 1.5 లీటర్ ఇంజన్ వేరియంట్లతో మార్కెట్లో అందుబాటులో ఉంది. ఈ కారులో naturally aspirated petrol engine, turbo charged petrol engine, diesel engine options ఉన్నాయి. Updated Creta 6 speed manual, intelligent variable transmission, 7 speed dual clutch transmission, 6 speed torque converter automatic transmission ఆప్షన్స్తో వస్తుంది. Hyundai Creta ADAS level 2, 360 degree camera, power driver seat, ventilated seats సహా మరిన్ని ఫీచర్స్ను పొందుతుంది. Infotainment system updated connected car టెక్నాలజీతో మార్కెట్లోకి వచ్చింది.